Friends, good morning.
Hi friends, happy Sunday. చెప్పు,
Hi friends, happy Sunday.
గట్టిగా మాట్లాడు.
చిద్ది
హాయ్ అండి చెప్పు, ఇంట్రడక్షన్ చెప్పు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
నువ్వే చెప్పు నాకు,
బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నువ్వే బాగా చెప్తావు.
మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
ఓకే సరే, ఇప్పుడు ఏం చేస్తున్నారు
కొబ్బరి అన్నం.
మీరా? ఓకే సరే, ఈరోజు సండే స్పెషల్గా కొబ్బరి అన్నం అలాగే చికెన్ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ ప్రాసెస్ చూపిస్తాను మీకు, చూసేయండి. నువ్వు ఇలా సుత్తికేసి ఇలా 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 కొడతా అన్నావు, నేను అలా కాదు, ఇది ఇలాగా ఇలా అబే అబే ఇలా కొట్టమన్నా.
అమ్మది
కొట్టనా? ఒకసారి ట్రై చేయనా?
రౌండ్ రౌండ్ కొట్టు కొట్టు కొట్టు. అది
ఈ వావ్, అసలు నీళ్ళు లేనట్టున్నాయిగా.
వచ్చిన కాడికే వస్తలే, కానీ
ఈ వాటర్ వాటర్ వాటర్. అమ్మ రాట్లా.
ఇంకా అది వచ్చేసిద్దిలే. ఎగిరిపోద్ది ఎగిరిపోద్ది.
ఎక్కడికి? దీనికి ఏమైనా రెక్కలు ఉన్నాయి ఎగిరిపోవడానికి?
అట్లా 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 నువ్వు కొడితే పగిలి ఎగిరిపోయిద్ది అంటున్నా.
దీనికి ఏమైనా రెక్కలు ఉన్నాయి ఎగిరిపోవడానికి? ఇది పీచ్ తీసేయాలనుకుంటా,
ఇంకొంచెం తీ.
కొబ్బరి పీచు. అమ్మో, ఏయ్ కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు. ఒక 4-5 రోజుల నుంచి అనుకుంటున్నా కొబ్బరి అన్నం చేద్దామని. సో ఎలాగో సండే వచ్చేసిందిగా.
సరిపోద్దాం మూడు, ఇంకోటి చేయాలా? ఇంకో నేను అదే నాలుగు తెద్దామని కూడా సరే అవసరం అయితే అవసరం.
చాలే.
సింగిల్ షర్ట్ కొట్టు షర్ట్ కొట్టు. ఏమైంది? పడిపోయింది. ఎందుకు అంత కంగారు పడుతున్నావు కంగారు పడుతున్నావు? సరే కానీ పడిపోతే పడిపోని.
కాదు, వాటర్ వాటర్ అన్న వాటర్ అని పోయినాయి.
సరే కానీ
ఏ చూపించేలోపు సగం పోయేటట్టున్నాయి.
సగం గ్లాస్ నీళ్ళు కాస్త స్పూను నీళ్ళు అయినాయి.
So sad. కొబ్బరి తీయాలి ఇప్పుడు. నందన్
ఆ సుత్తితో మిగిలిన ముక్కలు కొట్టావనుకో, చిన్న చిన్న కొడితే రాదు, అది తీస్తేనే రావాలి.
అంటే పైన అలా కొడితే వచ్చేస్తుందా?
చిన్న ముక్కలు అవుతాయి కదా అని. కడగాల ఇవి.
కడుగుదాం. ఇది ఒక్కటే ప్రాసెస్. కొబ్బరి అన్నం. కొబ్బరి నీళ్ళు తాగుతావా?
ఇప్పుడే పాలు తాగా. పాలు ఇరిగిపోతే
పాలు ఇరిగిపోతాయి, పాలు ఇరిగిపోతాయి.
పెరుగు వద్దులేరా, అన్నం ఉట్టన్నం వేసుకో, పెరుగన్నం అయిద్ది.
కాదురా, పాలు తాగిన తర్వాత పెరుగు తింటే విరిగిపోయిద్ది అనుకోవచ్చు కడుపులో. ఇది కొబ్బరి నీళ్ళుగా, వాటరేగా.
ఆ వంకర నైఫ్ ఎక్కడ ఉంటే అది.
నాకు తెలిసి అందులోనే పెట్టా.
అవునా?
ఏంట్రా బాబు ఈరోజు అంతా
ఇదో
ఎలక దగ్గర పడింది పోయి. ఛీ, పడేద్దాం.
జాగ్రత్త, స్లిప్ అయింది అనుకో చేతి మీదకి వెళ్ళిద్ది.
ఇలా పెట్టి
ఏదైనా కొద్ది జాగ్రత్తది, జారిందంటే కత్తి గుచ్చుకుంటుంది అందుకు.
ఒకసారి నాకు అప్పుడు దిగిపోయిందిగా చేతిలో ఇక్కడ, ఇదిగో ఈ లైన్ అదే. ఈరోజు 7 hours prayer కంటిన్యూస్గా.
ఆహా, సరిపోతే
చాలే మన నలుగురికేగా. మరీ చిన్న ముక్కలు అక్కర్లా, మిక్సీలో పట్టేస్తాంగా.
అదే తొందరగా అవుతుంది కదా, మరి పెద్దదంటే గడగడ అనుకుండా సరిపోతుందా?
కాదు, ఇదేంటిది కొబ్బరన్నం తలకాయ కూర ఎవరు చేసింది?
అదా అప్పుడు ఎప్పుడో మా డాడీ వాళ్ళు
అంకుల్ ఊరికూరికే చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు.
అంకుల్ ఉన్నారు కదా, సుబ్రహ్మణ్యం అంకులు, ఆ అంకులు మా డాడీ వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళారులే. డ్రైవర్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు, ట్రైన్ డ్రైవర్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు హాస్టల్లో ఉంటారు కదా, హాస్టల్లో ఉండేటప్పుడు ప్రిపేర్ చేసింది అనమాట ఇది.
ఇంతకీ ఎవరు వండింది?
ఎవరు వండారంటే అందరు కలిసి, ఆ సుబ్రహ్మణ్య అంకులు, డాడీ, శాషి అంకులు, ఆయన కూడా చెప్తా ఉండేవాళ్ళు ఎప్పుడు.
శేషి అంకుల్ కూడానా? యాక్చువల్గా అయితే చికెన్ బాగుంటుంది కదా.
చికెనే బాగుంటుంది. అయితే అప్పుడు ఆ రోజు అలాగనమాట. అందుకే ఇప్పటికీ చెప్తారనమాట దాన్ని.
అదే అదే చాలాసార్లు అనేవాళ్ళు, అమ్మాయి కొబ్బరి అన్నం, అదేంటి తలకాయ కూర, తలకాయ కూర.
తలకాయ కూర.
నేను ఇంకా అలా చెప్తుంటే అది బాగుంటుందేమో టేస్ట్ అనుకునేదాన్ని, నాకు తెలియక.
కాదు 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 కాదు, ఆ కాంబినేషన్ అది కాదు. అందుకనే చెప్తా ఉంటారు ఇంకా ఆ రోజు ఆప్షన్ అట్లా అయిందని.
ఇలా వాటర్ వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత వాటర్ అదే పాలు తీసుకోవాలంట. అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అంట పాలన్నీ.
ఉమ్. అచ్చా,
సో ఈరోజు అలా ప్రిపేర్ చేస్తున్నా.
ఓకే.
మన అంటే రైస్ ఎంత వేసుకుంటామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకు 5 గ్లాసులు వాటర్ కావాలా మన ఐదుగురికి?
5 గ్లాసులు. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇది కొంచెం గోరువెచ్చగా అయిపోయిన తర్వాత దాన్ని అది వడపోసుకునేది ఉందిగా దాంట్లో వేసేసి ఆ పాలు తీసుకుందాం.
ఉమ్, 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 ఉమ్. నేను తిప్పాలా ఏమన్నా?
తిప్పక్కర్లా, అది కొంచెం అంటే మూత పెట్టాలా?
ఉమ్.
పొంగిపోతాయి.
వద్దులే,
పక్కగా పెట్టు.
కొంచెం మరీ మరగాల,
అక్కర్లా,
గోరువెచ్చకి
కొంచెం వేడైతే చాలుగా.
కొంచెం వేడైతే చాలు.
చాలు, ఇదే చాలు నాకు తెలిసి.
బియ్యం నానబెట్టేసాము.
ఆ? చాలు సరిపోద్ది.
వేడే అవ్వలేదు అసలు.
ఏడవలేదా? నిజమేనా? నిజమేనా?
లవంగాలు ఒక 4, ఈ రెండు సరిపోతాయి కదా.
చాలే.
పచ్చిమిరకాయలు.
అయ్యా
ఉమ్.
ఇవి కట్ చేయకూడదుగా.
పోవద్దు, కట్ చేయొద్దు, అట్లాగే
అన్నం
మొన్న మటన్ బిర్యానీకి కూడా కట్ చేయాలి ఆంటీ.
అన్నం కారం అయిపోద్ది. అన్నం కారంగా అయిపోద్ది ఎక్కువ వద్దు, చాలు.
ఓయ్ మెల్లగా తిప్పితే సరిపోయిద్దిగా.
అంటే మొత్తం కలవాలి కదా.
పెడతారు అగ్గిపెట్టి. ఏమో అగ్గిపెట్టెలు కొట్టడం మానేసాం.
ఆ. అగ్గిపెట్టితో పనిలే, ఇప్పుడు ఈ లైటర్ సరిగ్గా పని చేయట్లేదని ఉంటుంది ఆప్షన్ కింద తెప్పిస్తుంది.
కాదు, కొబ్బరి అన్నం తలకాయ కూర వండింది ఎవరండి?
ఏమో ఎవరైనా మీ మామ అందరినీ ఎక్కిరిచ్చేవాడు.
<laughs>
మామను సుబ్రహ్మణ్యం
కాదు
సుబ్రహ్మణ్య అంకులు, యాషే మామ,
కొబ్బరి ఏం కూర అంటే కొబ్బరన్నం తలకాయ మాసం అన్నాడంట.
తలకాయ మామ.
తండ్రి ఎండ చేసేసారండి.
నాయనో నాయనో.
నువ్వెందుకు అడ్డం వస్తున్నావు ఆంటీకి?
ఆహా, ఇది తీస్తా, ఇది
మాట్లాడుతుంటే
ఇక్కడ ఇది ఉంది కదా, ఎందుకు మళ్ళీ?
అమ్మో నాయనో.
ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఎవరో చేశారంటగా.
ఎవరు చేశారు? ఆడు చెప్పాడంట అంతే. ఒరే కొబ్బరి అన్నం కోడి మాసం వండుకుంటారు కానీ తలకాయ మాసం ఎవడురా వండుకునేదని. అసలు రన్నింగ్ రూము విజయవాడ మొత్తం గందరగోళం చేసేసాడు.
తప్పకేసేసాడు అంకుల్.
ఇది పట్టుకో,
కాదు, మా పెళ్ళైన కొత్తల్లో వేసి అక్కర్లా.
పట్టుకో, ఇది జారా
పెళ్ళైన కొత్తలో అమ్మాయి కొబ్బరి అన్నం తలకాయ కూర తింటావా అంటే అదేమో మంచి కాంబినేషన్ ఏమో అనుకునేదాన్ని నేను, నాకు తెలియక.
దాంతో తిప్పు
అంటే ఆ అన్నానికి అది వండుకోవాలేమో.
స్లోగా, ఇటు పడిపోతుంది.
ఓకే డన్. అప్పుడు కాలుతుంది. అప్పట్లో అట్లాగే చేసేవాళ్ళంట. కత్తిపీటలాగే ఉండి దానికి తురుముకునేలాగా ఉంటుంది కదా ఆంటీ.
తురిమే ఉంటది, కత్తిపీటగా లాగా ఉండదు. కత్తిపీట లాగా ఉంటది కానీ కత్తిపీట ఉండదు, తురిమే ఉంటది.
ఆంటీ ఇదిగో.
ఉండాలి పైన ఊడిపోయి.
ఉండలు భలే వచ్చినాయి ఇవి. డబల్ డబల్ పని. నాని అక్క నూనె అవన్నీ కూడా బాగా పోసేది, దండిగా పోసిద్ది. నెయ్యి కానీ చెయ్యి పెద్దది, వండడం అలాగే ఉండిద్ది, పెట్టడం కూడా అలాగే పెట్టిద్ది.
స్టార్ట్ అయింది.
గ్లాసులు
బియ్యం పాలు పోసి బియ్యం అందులో.
మంచినీళ్ళు అయ్యి
షింక్ తీస్తారు ఎవరన్నా. అరే మొహంలో ఇక్కడ పెట్టి లేకపోతే నా మొహంలో పెట్టి లేకపోతే నా మొహంలో.
తీయమని మరి ఇక్కడ నుంచున్నావు, మరి నేను వెనక్కి వెళ్తాను కదా, నువ్వు అక్కడికి వచ్చేది.
అదే టెక్నిక్ అంటే నేర్చుకోవాలి. ముందు పాలు పోయినా ఆంటీ అంతగా ఆన్ చేసావా?
సరే.
ఓ అమ్మ కాదన్నాయి బాబా, ఓ అమ్మ కాదన్నాయి బాబా.
బియ్యం దేంతో కొలిచావు? నీళ్ళు కూడా దాంట్లో ఉంటుంది. వేసే ఐదు వేసే, ఇంకా తాలింపు వేయటానికి నూనె గిన్నె ఏం లేదుగా పోవడానికి.
4 కరెక్ట్గా 5 గ్లాసులు వచ్చేటట్టు.
మరి ఇంకే పోసే సరిపోతాయి. చెక్క లవంగా ఇవన్నీ వేసాయి, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం పసుపు వేయి దాంట్లో.
ఏంటండి?
వేసే.
బియ్యం వేసేస్తున్నాను. నీళ్ళు కొంచెం తక్కువ పోయాల్సిందేమో నేను, మరి పరచుకున్నట్టుంది. చక్కగా తీయాల్సింది కదా.
బాగానే ఉంటుంది.
ఆ నీళ్ళు పోయి కాకు.
పోయిలే, ఉండిపోద్ది.
ఆన్లో ఉందయ్యా, ఆన్లో ఉందయ్యా.
ఉప్పు వేయమ్మాయి.
చాలుగా, చాలే. అయిపోయిందండి.
పెట్టే పోయి మీద.
ఆపే.
వస్తున్నా అన్నారు. మళ్ళీ నేను డాడీతోనేగా తిరిగా ఇప్పుడు దాకా. అడిగితే నేనేం చెప్పను. గ్యాస్ బుక్ చేసా. ప్లేట్ అక్కడ పెట్టినా. కర్రీ వేసైతే చూపించండి.
This isn't just a space, it's a story. Royale Play textures inspired by the timeless and elegant art of Royale. It feels warm, lived in, and yet so real.
ఏదమ్మా నా సార్ పిల్లిని చూపిండి.
Asian Paints Royale Play, because quality is where you keep your memories alive.
వాసన వచ్చేస్తుందని. ఏంటి Zoom చేయి. Meow meow.
Bring your inspirations to life on your wall. Just search Asian Paints Royale Play.
ఏంది ఇది ఎండాకాలం ఉన్నట్టుంది.
So this is chicken guys. ఎలా ఉందమ్మా?
ఇంకా తినలేదు కలుపుకుంటున్నాను.
ఇంకా తినలేదురా నాయన, ఆ చేతులు కాలుతున్నాయి.
నువ్వు కూడా తిను.
వేడి వేడిగా ఉందా?
వేడి వేడిగా ఉంది, హాట్ హాట్గా.
వేడి వేడిగా కొబ్బరన్నం చికెన్ కర్రీ.
హాట్ హాట్.
అరే సౌండ్ దగ్గర
ఎవరిది రెసిపీ? ఎవరిది రెసిపీ? నాయనమ్మ కాదు రెసిపీ.
కాదు, అది ఇట్టి సౌండ్ తగ్గిస్తా.
మాయ సూపర్ మ్యాచ్ జరిగింది.
ఇది నోట్లో పెట్టుకోముద్దా?
ఒక్క
నోట్లో పెట్టుకోముద్దా?
కాదు ఇప్పుడు నాయనమ్మ హైలైట్. హలో ఫ్రెండ్స్, సూపర్ ఉంది అనాలా?
బాగుంది, బాగుంది.
బాగుందా?
Community development.
ఆయన చూస్తేనే
అప్పుడు
Ships are no longer simply a means of livelihood, but have
కొంచెం మనకు ఆ రకంగా అనిపించినట్టుంది.
ఎలా ఉంది?
become a symbol of innovation, integration and sustainable development
super
బాగుంది,
in an era where the marine economy is gradually becoming the pillar of the future.
super super.
In the future, with the continuous development of science and technology.
ఇది ఫ్రంట్ cam తీస్తున్నసరికి అది ఎడం చేత్తో తింటున్నట్టు వచ్చింది. ఎడం చేత్తో వస్తుంది. కుర్చీలో చాలా సుఖంగా నిద్రపోతున్నారు. మంచంతో కూడా పని లేదు.
నేను అరుస్తున్నాను స్లో చేసాడు, ఎదురు ఇంకోటి వచ్చాడు పర్రని. ఆడు స్లోగానే వచ్చాడులే, ఆ గుద్దలేదు కానీ అంటాడు.
అంటే గుద్దేదాకా దీనికి
ఆడు గుద్దడం కాదు నా,
తీసుకెళ్ళిపోతున్నారేమో.
మనకేం తెలుసు. కాలుతుంది. ఇది కూడా ఏమైనా పడింది.
చాలా స్వీట్గా ఉంది.
సుబ్బు బెల్లంటి మద్దాల సుబ్రహ్మణ్యం గారు బెల్లంటి.
ఈవినింగ్ మా అబ్బాయిని ట్యూషన్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాము. సో వెళ్తూ వెళ్తూ అలా టీ తాగేసి తెలిసిన అన్నయ్య కనిపించారు, అంటే మా వారి ఫ్రెండ్ సుబ్బు అన్నయ్య. సో అన్నయ్యతో కాసేపు మాట్లాడేసి తర్వాత మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి తనని ట్యూషన్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మధ్యలో ఇలా నాటుకోళ్ళు అని చెప్పి అమ్ముతున్నారు. యాక్చువల్గా అయితే ఇవి నాటుకోడు కాదంటండి, ఏదో గిరిరాజ్ కోడే ఏదో అంటారంట. సో అవి అక్కడ పెట్టి అమ్ముతున్నారు, కేజీ 400 అంట. యాక్చువల్గా అయితే నాటుకోడి కేజీ వచ్చేసి 700 నుంచి 800 వరకు ఉంటుందంట. సో ఇవి వాటికి డూప్లికేట్ అనమాట. సో మా అబ్బాయి నేను ఒకసారి చూస్తాను డాడీ ఆపండి బైక్ అని అంటే, ఇక మా వారైతే అక్కడ బైక్ ఆపితే వాడు వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. సో ఇవైతే నాటుకోళ్ళు కాదంటండి, అంటే తెలియని వాళ్ళైతే తీసేసుకుంటూ ఉంటారంట వీటిని నాటుకోడి అనుకుని. మా వారికైతే నాటుకోడికి అలాగే ఈ కోడికి వేరియేషన్ అయితే బాగా తెలుసు. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీరు చివరి దాకా చూసారంటే మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.